నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ మధ్య కాలంలో చాలా మంది అయితే మన క్యూబ్ టీవీ ప్రేక్షకులు కొంతమంది పెట్టారు, neck pain సమస్యతో బాధపడుతున్నామని. పడుకున్నప్పుడు మెడ పట్టేయడం అలా జరుగుతుందంట. అండ్ ఏమైనా బ్యాగ్స్ అలా హ్యాండ్ బ్యాగ్స్ ఎక్కువ లగేజ్ లాగా పెట్టుకొని మోసుకెళ్తూ ఉంటారు. సో అప్పుడు హ్యాండ్ pain లాగా ఇదంతా నొప్పి వస్తుందంట నెక్ నుంచి. సో ఇది ఎంత పెయిన్స్ ఎందుకు వస్తున్నాయి సార్ అసలు? చాలా మంది ఏమంటున్నారంటే ఇప్పుడు జెండు బామ్ అప్లై చేసినా వేస్ట్ అంటున్నారు, అండ్ రకరకాల టాబ్లెట్స్ తీసుకుంటున్నారు, ట్రీట్మెంట్స్ యూజ్ చేస్తున్నారు, అయినా కూడా తగ్గట్లేదంట. అసలు ఎందుకు ఇలాంటివన్నీ సమస్యలు వస్తున్నాయి సార్?
నేను డాక్టర్ వెంకట్ జాజుల అండి, Mega Life Nature Cure acupuncture clinic, Madhapur, హైదరాబాద్లో నుంచి మాట్లాడుతున్నామండి. ఈరోజు మనం neck pain గురించి, అసలు సర్వైకల్ రీజన్ అండి అది. neck pain ఎందుకు వస్తుంది, దానికి రాకట రావడానికి గల కారణాలు ఏంటి, ఎలా తగ్గించుకోవచ్చు అనేది డైరెక్ట్గా మీకు చెప్తామండి. మీరు ఇప్పుడు అడిగిన విధంగా neck pain అనేదండి మనకి ఈ స్పైన్లో ఒక భాగం అండి. ఇది Cervical region.
ఓకే.
ఈ సర్వైకల్ రీజన్ అంటే neck pain ఇక్కడే వచ్చింది మనకి. ఇది డోర్సల్ రీజను, లంబార్ రీజను, ఇది నడువు నొప్పి, ఇది సాక్రల్ రీజన్ అండి.
ఓకే.
నెక్ పెయిన్లో మనకి సి వన్ నుంచి సి సెవెన్ వరకు డిస్క్లు ఉంటాయి.
సి వన్ నుంచి సి సెవెన్ వరకు డిస్క్
సి సెవెన్ వరకు డిస్క్లు ఉంటాయి. ప్రతి రెండు వెన్నుపూసల మధ్యలో డిస్క్ ఉంటుంది. ఇక్కడ సెంట్రల్ నర్వస్ సిస్టమ్, బ్రహ్మరంధ్రం అంటాం. ఇక్కడ నుంచి స్టార్ట్ అయినటువంటి ఈ సెంట్రల్ నర్వస్ సిస్టంలో ఇలా వచ్చి కొంతమందికి, అందరికీ కూడా ఏమవుతుందంటే ఇలా కొన్ని వెళ్ళి కొన్ని నరాలు వెళ్ళి ఈ అరచేతులు ఎండ్ అవుతాయి, ఇలా కొన్ని నరాలు వెళ్ళి ఈ అరచేతిలో ఎండ్ అవుతాయి.
ఓకే.
అయితే మిగతా నరాలు ఇలా అల్లికల్లాగా వెళ్ళి ఈ పాదాల్లో ఎండ్ అవుతాయండి. అయితే ఇక్కడ ఏంటంటే నెక్కలో ప్రతి డిస్క్ ప్రాబ్లం వచ్చిన, అంటే సర్వైకల్, ఈ సర్వైకల్ రీజన్లో డిస్క్ స్లిప్ అయ్యిద్ది, అప్పుడప్పుడు డిస్క్ బల్జ్ అయ్యిద్ది. ఆహారపు అలవాట్ల వలన మనం కూర్చుని ల్యాప్టాప్ ఎలా చూస్తుంటాం, మొబైల్ ఎలా చూస్తుంటాం. మీరు కొంచెం సేపు గ్యాప్ ఇచ్చినా కానీ ఒక్క నిమిషం కూడా మొబైల్ ఉండలేక పోతారు అందరూ కూడా.
అవును సార్.
సో జాబ్ చేసేటప్పుడు వాళ్ళు జాబ్ చేసినంతసేపు మొబైల్ జోలికి వెళ్ళరు, అయినా కానీ మధ్యలో చూస్తుంటారు. వర్క్ అయిపోయిందో ఇక మొబైల్ ఇంతే చూస్తూ ఉంటారు. ఒక్క నిమిషం పక్కన పెడితే మొత్తం గందరగోళం అయిపోతారు మనుషులు. ఆ చూడడం వలన ఏమవుతుందంటే డిస్క్ల ప్రాబ్లం వచ్చేస్తాయి. ఆ విధంగా కొన్ని రకరకాల కారణాలు ఉంటాయండి డిస్క్ల ప్రాబ్లంకి. అయితే వీటిని ఏం చేస్తున్నామంటే డిస్క్ల ప్రాబ్లం ఉన్న షోల్డర్ పెయిన్స్ కూడా వచ్చేస్తుంటాయి.
ఓకే.
ఈ ఇక్కడ నరాల మీద డిస్క్లు పడేసరికి ఇటు పడితే ఈ షోల్డర్, ఇటు పడితే ఈ షోల్డర్ pain కూడా వస్తుంటుంది. neck pain వలన షోల్డర్ పెయిన్స్ కూడా వస్తుంటాయి.
అవును సార్, అదంతా లాగేస్తుంది అని అంటుంటారు నెక్ ఇదంతా.
కరెక్ట్. ఈ విధంగా ఈ neck pain రావడానికి గల కారణాలు ఈ విధంగా ఉంటే, ఈ మన ఆకుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా ఏం చేస్తామంటే అండి, ఇక్కడ ఉన్నటువంటి ఈ డిస్కెల్ని అలైన్మెంట్ ద్వారా, స్పైన్ అలైన్మెంట్ ద్వారా ఆ నరం మీద పడ్డటువంటి డిస్కిల్ని డిస్కనెక్ట్ చేసి పక్క జరిపి అలైన్మెంట్ చేసి ఈ మెడ నొప్పిని తగ్గిస్తాం.
ఓకే.
చాలామంది వెళ్తే ఇక్కడ ఆపరేషన్ చేసేసి డిస్క్ని తీసేసి ప్లేట్ వేస్తారు.
అది ఆ ప్లేట్ వేసుకున్న మా దగ్గర మా దగ్గరకు వస్తుంటారు, అక్కడెక్కడో ఆపరేషన్ చేయించుకుంటారు, అయినా నొప్పి నొప్పి అని వస్తుంటారు. మన ఆకుపంచర్ ద్వారా ఎంతోమందిని తగ్గించాం. ఆపరేషన్ చేసిన తర్వాత కూడా నొప్పి అని వస్తారు.
ఓకే.
ఆకుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా ఎంతోమందికి క్యూర్ చేసామండి. ఈ ఆకుపంచర్ ట్రీట్మెంట్ అండి ఒక ఒక అద్భుతమైనటువంటి ట్రీట్మెంట్ అండి. న్యాచురల్గా మనకున్నటువంటి ఈ స్పైన్ ప్రాబ్లమ్ని తగ్గిస్తుంది, వందకు వంద శాతం తగ్గిస్తుంది. ఎలా తగ్గిస్తుంది అనేది మన mega life nature cure acupuncture క్లినిక్లో మన పేషెంట్ల మీద చూపిస్తామండి. neck pain ఎలా తగ్గిస్తామనేది ఆకుపంచర్ ట్రీట్మెంట్ లైవ్లో పేషెంట్ మీద ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకి మీరు చూస్తారండి ఎలా ట్రీట్మెంట్ ఇస్తాము, ఎలా తగ్గిస్తామనేది, వందకు వంద శాతం ఎలా తగ్గిస్తామనేది మన పేషెంట్ల మీద ట్రీట్మెంట్ ఇచ్చి చూపిస్తామండి.
Okay sir.